మంచినీళ్ళ సమస్య ఉందా? చెప్పినానమ్మా, పరిష్కారం చేద్దాం. అది దానికోసమే వచ్చింది. ఇంకేమన్నా ఉన్నాయమ్మా? ఏం లేవు.
పదమూడు వేలు వచ్చింది.
ఒకరికే వచ్చిందా? మరి వీడు ఇంకా స్కూల్ లేకపోలేదా?
ఒకరికి వచ్చింది. వీడికి ఇంకా ఇంకా LKG sir.
LKG, right. ఇది ఆడున్నారు పిల్లలు. ఎంత వచ్చింది? యాభై రెండు వేలు వచ్చింది. మిగిలిన ఇంకేం రాలేదా? ఈ నెలలో మళ్ళా రైతులు వస్తాయి చూడు.
ఇదే మన ఇదే మన ఇల్లు.
బాగున్నారమ్మా? పిలిచి భోజనం పెడితే ఇల్లు గుర్తుంటది. ఊరికే ఇదే పెన్ ఇలా చెప్తే ఎట్లా నువ్వు? ఇప్పుడు నేను Uravakonda కాంట్రాక్టర్కి చెప్తా, మేజర్ వర్క్ చేస్తున్నాడు కాబట్టి ఏమన్నా అవసరం అయితే కూడా మెటీరియల్ ఇచ్చేయమంట. ముందు వీళ్ళకి సమస్య పరిష్కారం కావాలి ఇమీడియట్ గా. Uravakonda పదహైదు రోజులకు ఓ రోజు ఇడుస్తున్నారమ్మా.
అవును.
రేపు సోమవారం నుంచి రోజు ఇడిచి రోజు పెట్టేసినాం, అయిపోతుంది ఇంకా కంపల్సరీ. సో వీళ్ళది ఆ స్టేజ్కి తేవాల ఇమీడియట్ గా. ఏందనేది నువ్వు ప్రపోజల్ రెడీ చేసుకొని ఎవరింటి నుంచి ఎటువైపుకి అనేది రాసుకో. రెండోది, మీరు రోడ్లు వేసినప్పుడు స్లోప్ కరెక్ట్ గా మెయింటైన్ చేయండి. ఈ నీళ్ళు వచ్చి ఇండ్ల ముందు నిలబడకూడదు.
క్యాంపస్.
ఇటు సైడ్ కి మెయింటైన్ చేయాలా, ఆ నీళ్ళు ఎక్కడో దగ్గరికి వెళ్ళిపోవాలా. వాన వచ్చి మనం సిమెంట్ రోడ్డు వచ్చి రోడ్డు మీద నీళ్ళు నిలబడితే ఉపయోగం లేదు. ఇప్పుడు ఆ నిలబడినట్లా ఖచ్చితంగా ఎవరు కాంట్రాక్టర్ అన్నా ఉంది, నా బావమరిది అని నా అల్లుడే అని, స్లోప్ మాత్రం మెయింటైన్ చేయాల, వెళ్ళిపోవాల నీళ్లు. రోడ్డు వేసింది ఫలితం రావాలి మనకి.